శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ సుడిగుండాలు, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. కాలేజీ చదువు చదివిన కాలమంతా ఎంత హాయిగా గడిచిందో ప్రసాదరావు ఎరుగడు. డిగ్రీ తెచ్చుకున్నావు చాలే, ఇక ఉద్యోగం చూడు అని తండ్రి అన్నమాట మీదట ప్రసాదరావుకు గతించిన ఆనందం అవగతమైంది. 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల స్వేచ్ఛావిహారం. ఆ జీవితంలో కృత్రిమ బాంధవ్యాలు లేవు. ఇష్టమైన వాణ్ణి హృదయానికి అతుక్కోవటము, లేనివాణ్ణి దూరంగా ఉంచటము, కోపం తెప్పించిన వాణ్ణి ఇష్టమైతే క్షమించటము, లేకపోతే భరతం పట్టించి మరుక్షణం అంతా మర్చిపోవటం. బుద్ధి వచ్చింది లగాయతు మూసి ఉన్న తలుపులన్నీ తెరచి ఆత్మ యొక్క మూలమూలకి వెలుతురు గాలి పోనిచ్చి ఇష్టం వచ్చిన విషయాన్ని గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఎవరేమనుకుంటారో అనే భయం అవసరం లేకుండా అప్రయత్నంగా ఊరే భావాలను మురగబెట్టకుండా ఎంత సుఖమయమైన జీవితం. మళ్ళీ ఈ ప్రపంచంలోకి తనకన్నా 30 ఏళ్ళు ముందర పుట్టానని ప్రతి క్షణము జ్ఞాపకం చేసే తండ్రి దగ్గరికి 9 నెలలు మోసి కనిపించానని మాతృమూర్తి మాతృ నియంతృత్వం చేసే తల్లి దగ్గరికి నా భార్య తమ్ముడివి నాకు గులామువి అని జ్ఞాపకం చేసే బావగారి దగ్గరికి తను మనసు విప్పి మాట్లాడినా గట్టిగా నవ్వినా అనుమానించే అర్ధమృతుల మధ్యకు కాస్త తెలివిగా మాట్లాడితే బియ్యే అని ఆడదాని వంక పొరపాటున చూస్తే వయసులో ఉన్న బ్రహ్మచారి అని అనుమానించే సంఘంలోకి సుడిగుండాల్లోకి ప్రసాదరావుకు పారిపోదామనిపించింది. ఫలానా చోటికని లేదు, ఇక్కడా లేకుండా ఎక్కడికైనా సరే తను ఏం చేసినా గమనించని వారుండే చోటికి నేను పట్నం పోతున్నాను అన్నాడు ప్రసాదరావు. ఏమీ అక్కర్లేదు, ఇక్కడ కూర్చొని చేతదైందేదో చెయ్యి, పట్నం పోయినంత ఫలం అన్నాడు తండ్రి. నేను పట్నం పోనా వద్దా అని అడగలేదు, పోతున్నానని చెప్పాను అన్నాడు ప్రసాదరావు. అటువంటి సంపాదన తను ఎక్కడ చదివాడో జ్ఞాపకం చేసుకోవడం దానికి ప్రయత్నిస్తూ తీరా పెట్టె చంకన పెట్టుకొని రైలుకు బయలుదేరిన తరువాత తను చాలా పిరికివాడని తెలిసి వచ్చింది. కాకపోతే తనలో అంత కల్లోలమెందుకు, తన గుండెకంత అదరెందుకు? ఏవో కనపడని బలమైన గొలుసులను తెంచటానికి ప్రయత్నిస్తూ తన ఆత్మ శ్రమపడుతుందని తెలుసుకున్నాడు ప్రసాదరావు. ప్రసాదరావు ఇంకొకందుకు కూడా ఆశ్చర్యపడ్డాడు. మొదటిసారి పట్నం పోదామనుకున్నప్పుడా ఆలోచన వెర్రిగా కనపడ్డది. పట్నంలో ఎక్కడ దిగాలి, ఏం చేయాలి, ఎవరిని కలుసుకోవాలి, అక్కడ ఎంతకాలం ఉండగలుగుతాడు? ఈ విధంగా మనసు ఎటు తిరిగినా అగాధాలే కనపడినాయి.
ఏమైనా పట్నం వెళ్ళి తీరాలని తీర్మానం చేసుకున్న తరువాత ఒక్క ఉపాయమే తోచింది. దేనికన్నా సంకల్పం ఉండాలి. పట్నంలో లా చదువుతున్నాడు తన బిఏ స్నేహితుడు భాస్కరం. పట్నం రమ్మంటావా అని వాడికి ఉత్తరం రాస్తే వాడు తిరుగుటపాలో వెంటనే రా అని రాశాడు. వాడు విడిగా గది తీసుకొని ఉంటున్నాడు. పాపం రైలు దగ్గరకు కూడా వచ్చాడు భాస్కరం. వాణ్ణి చూడగానే మళ్ళీ తను కాలేజీ జీవితంలో పడ్డట్టే అయింది ప్రసాద్కు. ఇద్దరూ కలిసి బస్సెక్కి మైలాపూర్ వెళ్ళారు. కపిలేశ్వర స్వామి కోవెల సమీపంలో భాస్కరంగాడి గది. హోటల్ నుంచి క్యారియర్ తెప్పిస్తాము, చదువులో చౌకలో పోతుంది అన్నాడు భాస్కరం. వాడు చాలా విషయాల్లో మారిపోయినాడు. బిఏ చదివేటప్పుడు కూడా అమాయకుడల్లే ఉండేవాడు. ఇప్పుడు చాలా నేర్చాడు. ముఖ్యంగా డబ్బు తగలేయటం. అందుకనే ప్రతిదానికి తను ఎంత ఆదా చేస్తున్నది లెక్క చెబుతాడు. కానీ ఖర్చు లెక్క చెప్పడు. తను ఏదైనా ఉద్యోగం త్వరలో చూడాలి. బస్సు కండక్టరు, ట్రామ్ కండక్టరు ఇటువంటి ఉద్యోగాలు సులభంగా రావచ్చు. ఏం చెయ్యాలో? బ్రాహ్మలకిస్తారో ఇవ్వరో, కనీసం అరవం రావాలి. ఎన్న సాపడింగల లాభం లేదు. తనకు అరవం రాదు, ఎన్నటికీ రాదు. ఈ భాస్కరంగాడెవతనో పట్టాడు. కనీసం పట్టడానికి చూస్తున్నాడు. సాయంకాలం ఎటో పోతాడు. తను వెంట రావటం వాడికిష్టం లేదు. పైకి అనడు కానీ తెలుస్తూనే ఉంది. నాకేమన్నా ఉత్తరాలు వస్తే చించి చూసేవురా, జాగ్రత్తగా ఉంచు నవ్వుతూనే లోపల వాడి బెదురు తనకు కనిపించటం లేదని పిచ్చి వెధవ సాయంకాలం పూట ఇంట్లో కూర్చుంటే తోచదు. భాస్కరం దగ్గర మెరియామాంకు తప్ప వేరే పుస్తకం లేదు. దీపాలు పెట్టే వేళ వచ్చింది. దుడుకుగా తలుపు తోసుకొని కాళికా శక్తల్లే. ఏడండి భాస్కర్రావు ఉండేది? ఇక్కడ కాదు? అవును, ప్రస్తుతం ఇంట్లో లేడు. 8-9 దాకా రాడు. బతికిపోయినాడు. నేను వచ్చానని చెప్పండి. ఇంకోసారి ఇటువంటి ఉత్తరం రాస్తే విప్పగల కొట్టిస్తానని చెప్పండి. ఎవరనుకున్నాడో? వెళ్ళిపోయింది. అందమైన మనిషి అంత కోపంలో కూడా అందం నిలబెట్టుకున్నది చాలా కష్టం. కాస్త కోపం వస్తే వికారం అయిపోతారు చాలామంది. ఆమె ఎవరో తనకు తెలుసుననుకుంది. ఏ ఉత్తరమో అది కూడా తెలుసుననుకున్నది. తను భాస్కరం కలిసి నాటకం ఆడుతున్నారనుకున్నది. భాస్కరంగాడా భాస్కరంగాడు ఆ పిల్లకేం ఉత్తరం రాసి ఉంటాడు? జరిగిందంతా విని భాస్కరంగాడు రహస్యం బయట పెట్టేశాడు. ఆ పిల్ల పేరు జానకి. భోగం వాళ్ళ పిల్ల. ఒంగోలు తాలూకా. వాళ్ళమ్మ ఇంకా వృత్తిలో ఉంది. ఆ పిల్లను పినతల్లి మొగుడు పెంచుతున్నాడు, చదివిస్తున్నాడు. పినతల్లి వృత్తిలో ప్రవేశించలేదు. పెళ్ళాడి అదృష్టవంతురాలు. మొగుడు ప్లీడర్. నెలకు హీనంగా 400 సంపాదిస్తాడు. మైలాపూర్లో పెద్ద మేడ, త్యాగరాయ నగరంలో ఒక ఇల్లు కట్టించి అద్దెకిచ్చాడు. జానకి చాలా అహంకారం. పాతివ్రత్యం నటించబోతుంది. మగవాళ్లంటే నిర్లక్ష్యం. తన మీద ప్రేమ ఉన్న వాళ్ళంటే మరీ డాబు చేస్తుంది. పాస్ ఏమైనా దాన్ని ప్రేమించకుండా ఉండలేడు. పెళ్ళాడతానన్నాడు. ఎంత చెడ్డ బ్రాహ్మణముండా కొడుకు కదా! ఎంత త్యాగం చేస్తున్నానో గ్రహించదు. Thanks లేకపోగా ఏమిటో డాబు చేస్తుంది. పాసు తన్ను పెళ్ళాడటానికి కొండమీదికి కోతి దిగివస్తుందనుకుంటున్నది. అసలు తనకు పెళ్లి కాదేమోననే ఆలోచన లేదు. తన తల్లి మాదిరిగా ఒళ్ళమ్ముకు బతకాల్సొస్తుందనే భయమూ లేదు. అట్లా మాట్లాడతాడు భాస్కరం. ఆ మనిషిని ప్రేమించానంటూ ప్రత్యక్షంగా చూస్తే ప్రేమిలింత నమ్మశక్యంగా కూడా ఉంటే నమ్మశక్యంగా కాకుండా ఉంటే కనుకనే కొందరు నాస్తికులు ప్రేమను నమ్మరు. తన మీద అసహ్యం ఉన్న మనిషిని ప్రేమించటం తనకు సాధ్యమవుతుందా? అసంభవం. భాస్కరం ఇంకా ఆమెను, ఆ జానకిని వదిలిపెట్టనట్టు లేడు. వాడి మనస్సు చాలా అనారోగ్యంగా ఉంది. తను గదిలో ఉన్నందుకు విసుక్కుంటున్నాడేమో. అటువంటప్పుడు ఎవరికైనా ఒంటరిగా ఉండాలని ఉంటుంది. తనకి ఈ జన్మకు ఉద్యోగం దొరకదు. 25 రూపాయలతో కూడా పట్టణంలో బతికి ఉండవచ్చు. పాతికేమిటి, 10 రూపాయల మీద కుటుంబాలీదేవాళ్లున్నారు. దేనికన్నా సంకల్పం ఉండాలి. చెప్పకుండా చెందకుండా భాస్కరంగాడెంత సాహసానికి ఒడిగట్టాడా? వాడు ముందెట్లా సంపాదించాడో? నేను భోంచేయను ఇవాల్టికి, నువ్వు హోటలుకు వెళ్ళి భోంచేసిరా. వాడా మాట అనేటప్పుడా పొట్లం వాడి జేబులో ఉండి ఉంటుంది. తను తిరిగి వచ్చేటప్పటికి అరగంట కూడా అయి ఉండదు. ఈ లోపల తన ప్రాణం తీసుకున్నాడు. ఆత్మహత్య. తమలో ఏదో ప్రయోజకత్వం ఉందని ఇంకే విధంగానూ చూపలేనప్పుడు ఆత్మహత్య చేసుకుంటారేమో. ఒక్క పావుగంటలో చుట్టుపక్కలంతా ఎంత అల్లరి జనం ఎట్లా మూగారు? అంతమందిలోనూ తనని గమనించే వాడు లేడు. ఇదే అపరాధ పరిశోధన నవలల్లో అయితే ఆ హత్య తనకు చుట్టుకొని ఉండునేమో.
మోటివ్. ఇద్దరూ కలిసి జానకి అనే భోగం పిల్లను ప్రేమించారు, పోట్లాడుకున్నారు. అందులో ప్రసాద్ అనేవాడు భాస్కరానికి, తనకు ఆశ్రయం ఇచ్చిన భాస్కరానికి మందు పెట్టి చంపేశాడు. తాను హత్య చేయలేదని నిరూపించటానికి పత్తేదారు అరవిందం వస్తాడు. నోట్లో చుట్ట పొగాకు వాసన. కానీ అన్నట్టు వాడు రాసిపెట్టిన ఉత్తరం ఆ అమ్మాయికి, ఆ జానకికి ఎంత అన్యాయం! ఆ పిల్ల పేరు ఇందులో ఈడ్చుకురావటం. జానకి, నేను నా పవిత్ర ప్రేమతో నిన్నిక బాధించను. కానీ నిన్ను ముందు ముందు ప్రేమించదలిచిన వాళ్ళు నా గతి స్మరించి అయినా బుద్ధి తెచ్చుకుంటారు గాక. నా జీవితంలో సమస్తము హరించినందుకు నేను నీకు కృతజ్ఞుణ్ణి. ఎంత చండాలపు ఉత్తరం! ఎంత అక్కసు ఆ జానకి మీద, ఎంత పగ! పైగా ఆ ఉత్తరం చూసి నలుగురు వాణ్ణి పాపం అనటం. గుడ్డి ముండా కొడుకులు, వీళ్లను వంచించటం ఎంత సులభం! తను వెళ్ళి భాస్కరం తరపున ఆ పిల్లకు, ఆ జానకికి క్షమాపణ ఇవ్వొద్దు? తప్పక ఇవ్వాలి. ఆమెతో సానుభూతి చూపేవాడొక్కడుండడు. పాపం, ఈ విధవను పెళ్లాడనందుకు ఆమెకిదా శిక్ష? వెళ్ళి ఆమెతో రెండు మంచి మాటలు మాట్లాడి వస్తే తప్పేమిటి? భాస్కరం చాలా బాకీలు చేశాడు. 2 నెలల గది అద్దె ఇవ్వాలి. కాఫీ హోటళ్లలో బాకీ, హోటల్ బాకీ, సిగరెట్ల దుకాణాల్లో బాకీ, ఇంకా ఇతర చేబదుళ్ళు. వీటన్నిటికీ తనే పూచీపడాలి. తప్పదు కాలం. భాస్కరం మీద పడితిని. 20 రోజులు రోజుకు 5 రూపాయలు పడ్డది. అయినా తప్పదు. ఓ 100 రూపాయలు, 150 రూపాయలు పంపమని ఏ స్నేహితులకైనా రాసి చూడాలి. ముందు గది ఖాళీ చేయాలి. తనని చూడగానే ఆ ప్లీడరు జానకికి పినతల్లి మొగుడు ఎవరు మీరు అని ఉరిమాడు. ఫలానా వాడిని స్నేహితుడనని చెప్పగానే ఇంకేమైనా ఉత్తరాలు రాశాడా అన్నాడు. పాపం వాళ్లకు కష్టంగా ఉండదా? మీ అమ్మాయికి మా భాస్కరం చాలా ద్రోహం చేశాడు. మీ మనసు ఎట్లా ఉండేది? నేను ఊహించగలను. వాడు చేసిన పని నేను ఎన్నటికీ క్షమించలేను. మీ అమ్మాయికి క్షమాపణ చెప్పిపోదామని వచ్చాను అన్నాను. ఏమీ అవసరం లేదు. మీరు వచ్చిన దారినే వేంచేయండి. తను విధిలేక మేమేం చేశాము? ఏం చేశాడు? తలుపు చప్పుడు. ఇంకా ఇంతకంటే ఆలస్యంగా వచ్చేవాడు భాస్కరం. ఎవరో డబ్బు కోసమై ఉంటాడు.
ఆ పిల్ల, ఆ జానకి ఎంత మారిపోయింది. పిల్లి కూనల్లే. పొద్దున మీరు మా ఇంటికి రావటం చూశాను. సరిగా మాట్లాడలేకుండా ఉంది. ఏడవదు గదా కొంపదీసి? మీరు మా బాబాయితో అన్న మాటలు విన్నాను. ఏడుస్తుంది. ఇంకొక పావు నిమిషం కంటే ఆపుకోలేదు. మీరెవరో నేనెరుగను కానీ మీరు చూపించినంత జాలి నా మీద ఎవరూ చూపించలేదు. అయిపోయింది. కట్ట తెగింది. పరాయి ఆడదాన్ని ముట్టుకొని ఓదార్చరాదు. ఆమె మొహం మీద మొహం పెట్టరాదు. మంచి పిల్ల. ఎలాగో ఆత్మవిశ్వాసం, ఆత్మ వికాసం సంపాదించింది. లేకపోతే తను అనదలిచిన మాటలకు అంతగా కృతజ్ఞత చూపదు. వాళ్ళ బాబాయి ఆ ప్లీడరు చూడరాదూ ఎంత కర్కశంగా మాట్లాడాడో. కిందటిసారి మిమ్మల్ని చూసినప్పుడు చాలా మొరటుగా మాట్లాడాను, క్షమించండి. మీ స్నేహితుడి మీద కోపం మీ మీద చూపించాను. నేనట్లా అనుకోలేదు నిజం అని ప్రారంభించాడు. తను మీ మీద కాకపోతే మీ ఎదట చూపాను. అది కూడా తప్పే. కాదంటే బాధపడుతుంది. మాట్లాడనిస్తే సరి. చిత్రం, ఈ జానకి తన మనసులో ఉన్నది చెప్పగలదు, మాట్లాడగలదు. అందరూ అట్లా మాట్లాడలేరు. అధమం తనకు దొరికే భార్య మూగదవుతుంది. ఆవిడకు తనని సాధించేవరకే మాటలు వస్తే ఆ పైన రావు. తన జాతకమే అంత. ఈ జానకికి అన్ని విధాలా భాస్కరం వంటి వాడే మొగుడవుతాడు. ఆమెను ప్రేమిస్తాడు, ద్వేషిస్తాడు, అగౌరవంగా మాట్లాడతాడు. కానీ ఆమెను వదిలిపెట్టడు. చచ్చి అయినా సాధిస్తాడు. తను పెళ్ళాడితే జానకిని పెళ్ళాడవచ్చును. అడిగితే జానకి ఒప్పుకోవచ్చును. కానీ తను అడగడు. ఈమె ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ కనిపించదు. వెళ్ళి వస్తాను, దయ ఉంచండి. ప్రసాదరావు లేచి వెళ్ళి తలుపు తీశాడు. భాస్కరం దిగ్విజయం చేసి వచ్చిన వాడల్లే లోపలికి వచ్చాడు. ఇవాళ రెండు విజయాలు. నీకు ఉద్యోగం దొరకబోతున్నది అనుకోకుండా. వెంకటప్పయ్య కనిపించి వాళ్ళ ఆఫీసులో ఖాళీ ఉందన్నారు. తన చేతిలో ఉన్న పనే ఎరిగిన వాళ్ళుంటే చెప్పమన్నాడు. నీ పేరు చెప్పేశాను. ఇంకో విజయం ఏమిటి? అది లేదు. ఆ పాసు దాన్ని బుట్టలో వేసేశాను. దేనికన్నా సంకల్పం ఉండాలి. సుడిగుండాలు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.